ఈ కేసును మూలన పడేస్తే నోరెందుకు మెదపట్లేదు? ఎందుకు నోరు మెదపరు pawan kalyan గారు మీరు? అంటే పగటి వేషగాడి కన్నా కూడా పగటి వేషగాడు కూడా సిగ్గుతో తలదించుకునేలాగా ఉంది మీ ప్రవర్తన. పగటి వేషగాడు కూడా pawan kalyan లాంటి వేషాలు వేయడు. ఎంత దారుణమైనటువంటి వేషాలు వేయి. ఈ కేసును పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అని మీకు నచ్చి మిమ్మల్ని మెచ్చేటటువంటి, మీకు భజన చేసేటటువంటి పత్రికలో ఒక 2 లైన్ల వార్త రాస్తే మీకు కనిపించదు, వినిపించదు. భారతీయ జనతా పార్టీ కోసం సనాతన పరిరక్షణ యాత్రలను చేస్తూ ఉంటారు మీరు. అంటే మీకు ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని న్యాయం చేయలేదని నిలదీశారు మీరు. చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి ఈ నేరాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పరిష్కరించలేకపోతే జగన్ రెడ్డి ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు మీరు. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటామని చెప్పేసి ప్రజలకు కర్నూలు సభలో హామీ ఇచ్చారు మీరు. ఇక్కడ పెట్టాల్సింది హైకోర్టు బెంచ్ కాదు, ముందు సుగాలి ప్రీతికి న్యాయం చెయ్యాలి అన్నారు మీరు. ఇప్పుడు ఆ కేసు విచారణ యోగ్యం కాదు అని సిబిఐ ప్రకటిస్తే నోరు మెదపరేం pawan kalyan గారు? మీ నోటికి ఏం కుట్లు వేసుకున్నారు మీరు? ఏమి ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? పగటి వేషాలు వేస్తే నమ్మటానికి ఏదన్నా రంగస్థల ప్రేక్షకులు అనుకుంటున్నారా? మీ ముందున్నది ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజలు, మీకు చప్పట్లు కొట్టేటటువంటి పిచ్చి అభిమానులు మాత్రమే కాదు, ప్రజలు కూడా ఉన్నారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించావే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మీకు తెలియదా? మీరు వేదిక మీదకి తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులని రెచ్చగొట్టే ప్రయత్నం మీరు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ తల్లిదండ్రుల్లో పనిచేయగలిగేటటువంటి పని చేయగలిగేటటువంటి తండ్రి అయినటువంటి అతనికి ఉద్యోగం ఇచ్చారు. వాళ్ళకి తక్షణ అవసరాల కోసం 8 లక్షల రూపాయలు ఆర్థిక ప్రయోజనం ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ జీవనం గడవటం కోసం 5 ఎకరాల భూమినిచ్చారు. జగన్మోహన్ రెడ్డి చెయ్యిందేంటి? మీరే డిమాండ్ చేశారు సిబిఐకి ఇవ్వాల్సిందిగా, మీరు ముందుకు రాకపోతే ప్రభుత్వం నేనే మానవ హక్కుల సంఘానికి తీసుకెళ్తామన్నారు. మరి ఆ సిబిఐ మీ భారతీయ జనతా పార్టీ కంట్రోల్లో ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇస్తే సిబిఐ దాన్ని తిరగదోడుతుంది. అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు గమ్మునుంటారా? తిరగదోడరా దానిని? కిమ్మనకుండా నోరెత్తకుండా ఒక జగన్మోహన్ రెడ్డి మీద విషం కక్కితే చాలు, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి దించేస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ రంగంలో లేకుండా ఉంటే చాలు, మేమొక్కళ్ళం ఊరేగవచ్చు. ఇదెక్కడ నీతి అయ్యా బాబు? ఇదెక్కడ చేవ చచ్చిన రాజకీయం నీదది, తప్పుడు రాజకీయం నీదది. సుగాలి ప్రీతిని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని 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 ఎర్ర కాణి సాయం వాళ్లకు చేయకుండా 8 లక్షల ఆర్థిక సాయం, కుటుంబంలో తండ్రికి ఉద్యోగం, అదేవిధంగా వాళ్ళకి పొలాన్ని ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడానికి ఇటీవల మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రిపబ్లిక్ డే ప్రసంగంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మీకు సిగ్గు ఉన్నదా?